రోజున, పిన్నెల్లి ఓడిపోయిన రోజున, పిన్నెల్లి జైలుకి వెళ్ళిన రోజున, అటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచివాడని చెప్పడానికి మీకు నోరెలా వచ్చిందని చెప్పి నేను అడుగుతున్నా. Because birds of same feather కదా మీరంతా ఒకటే కదా, ఒక తానులో గుడ్డలే కదా మీరు అని పిన్నెల్లి. లేకపోతే మీరు ఏ కోణంలో అతను మంచివాడు కనపడ్డాడు? ఏ కోణంలో అయ్యా? ఏ కోణంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి మంచివాడిగా కనపడ్డాడు? ఎన్నో కేసులు పోలీస్ స్టేషన్ దాకా రాలేదు. వీళ్ళు చేసిన అన్నదమ్ములు చేసిన ఘోరాలు నేరాలు పోలీస్ స్టేషన్లో చెప్పడానికి భయపడ్డారు. పోలీసులు భయపడ్డారా? నిజం చెప్పాలంటే పోలీసులు ఉచ్చబోసారు వీళ్ళ దెబ్బకి. మాచర్ల పోలీసులు ఈ అన్నదమ్ముల దెబ్బకి ఉచ్చబోసారు. నేను అనాలంటే వాడుక భాషలో అర్థమయ్యే భాషలో అనాలంటే మాచర్ల పోలీసులు వీళ్ళిద్దరు దెబ్బకి ఉచ్చబోసారు వీళ్ళిద్దరు పోలీసులు. అటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఏ కోణంలో మీకు కనపడ్డాడు మంచివాడుగా? ఏ రకంగా అతని మీద ఏ తప్పుడు కేసు పెట్టారు? ఈవీఎం పగలగొట్టింది తప్ప, సిఐని కొట్టింది తప్ప, ఏ కోణంలో మీకు మంచివాడుగా కనపడ్డాడు? మీరు చెబుతున్న అబద్ధాల్లో ఇదొకటి. మీరు నోరు తెరిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు నోరు తెరిస్తే అబద్ధాల పుట్ట. ఆ అబద్ధాల్లో ఇదొకటి. పిన్నెల్లి మంచివాడు, బాలుడంట, చిన్నవాడంట. పిన్నెల్లి చిన్నవాడంటే బాబు దొరికితే నిన్ను కూడా వేసేస్తాడు. ఆయన చిన్నవాడేంటి, బాలుడేంటి, మంచివాడేమిటి? ప్రజలు గెలిపించారు. ప్రజలు గెలవటం వేరు, మాచర్లలో ఆ గెలుపు గెలుపు అది. అందుకే నేను అంటున్నాను జగన్మోహన్ రెడ్డి గారు, అటువంటి నేరస్తుడికి ఆశ్రయం ఇచ్చి ప్రోత్సహించిన మీరు కూడా నేరస్తులే. పిన్నెల్లి చేసిన ప్రతి నేరంలో మీ హస్తం ఉంది. పిన్నెల్లి మాచర్లలో చేసిన ప్రతి అరాచకం వెనుక జగన్మోహన్ రెడ్డి గారి అభయహస్తం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో, ఆయన అభయంతో, ఆయన హామీతోటే ఎంత రెచ్చిపోయి అతను మాచర్లలో ఒక భయానక వాతావరణాన్ని సృష్టించాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. నేను పోలీసుని అడుగుతున్నా ఈ రోజున, అధికారంలోకి మేము వచ్చినా కూడా అడుగుతూ ఉన్నాను నేను. అక్కడ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఎవరు ఈ కేసులు చేస్తున్నారో అతన్ని అడుగుతున్నా. మాణిక్యరావు మా ఏజెంట్, తెలుగుదేశం పార్టీ ఏజెంట్గా ఉండి పోలింగ్ బూత్లో కొట్టారు అతన్ని. పిన్నెల్లి రామకృష్ణ తమ్ముడు వెంకటరామరెడ్డి అతని ఇంటికెళ్ళి అతని భార్యా బిడ్డలను కొట్టారు దళితుణ్ణి. మరలా తిరిగి వచ్చి పోలింగ్ బూత్లో వీడిని బాదారు. డిఎస్పీ భయపడి తన పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో రక్షణ కల్పించాడు. పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేస్తే పోలీస్ స్టేషన్ నుంచి పారిపోయాడు అతను. ఇంత జరిగితే నీకు అమాయకుడిగా కనపడ్డాడా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ పిన్నెల్లి బ్రదర్స్ ఎస్సీ ఎస్టీ కేసు ఏమైందని చెప్పి నేను అడుగుతున్నా. నేను అందులో ఇతను ముద్దాయా కాదని చెప్పి నేను అడుగుతున్నా. నేను బుద్ధాయం కన్నా బోండాబొమ్మ మీద అటాక్ని అటెంప్ట్ టు మర్డర్ కేసు కింద ఆల్టర్ చేశారా లేదా దాన్ని? ఇక ఏం బొంద ఇన్వెస్టిగేషన్ మీరు చేసినట్టు? ఏం దర్యాప్తు అది? ఏం దర్యాప్తు చేసినట్టు మీరు? నేను ఆ జిల్లా ఎస్పీని అడుగుతూ ఉన్నాను. నేను అప్పటి కేసు అయితే ఆల్టర్ చేయకూడదా? ఆల్టర్ చేయండి కేసు అది. ఆ 307 ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో ఎందుకు మెన్షన్ చేయలేదు? అతని కుట్రలో భాగమే కదా, బోండాని బుద్ధాని వేసేయమనే కదా చెప్పాడు ఇతను. అతన్ని వేసేయమంటేనే కదా ఈ రోజున అంత దౌర్జన్యం, తురకా కిషోర్ అంతా దౌర్జన్యం చేసింది. అది కుట్ర కదా, కాన్స్పిరసీ కదా? ఆ కుట్రని కోర్టు ముందు ఎందుకు ఉంచలేదని నేను పోలీసుని అడుగుతున్నా. ఆ కుట్ర మీరు ఎందుకు వెలికి తీయలేదని చెప్పి నేను అడుగుతున్నా. అదే పోలీస్ ఆఫీసర్ దాడి చేసినప్పుడు పోలీసు అధికారి అదే పోలీసు కదా, ఈవీఎం పగలగొట్టినప్పుడు పోలీసే కదా ఇంకా అక్కడ ఉన్నారు. పోలీసు మీద ఇన్స్పెక్టర్ నారాయణ స్వామి దాడి చేసినప్పుడు పోలీసులే కదా ఇంకా అక్కడ ఉన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరాచకం మీకు తెలీదా? ఎన్ని కేసులు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి భయపడ్డారు? ఎన్ని పోలీస్ కేసులు పోలీస్ స్టేషన్కి రావడానికి భయపడ్డారు ఫిర్యాదుదారులు, మీకు తెలీదా? మీరు పోలీస్ కస్టడీ కావాలని అడిగారు, తూతూ మంత్రంగా అడిగారు కదా, నిజంగా కావాలని అడిగారా మీరు? ఇవన్నీ మెన్షన్ చేయండి, కోర్టు దృష్టికి తీసుకెళ్ళండి.